గత 2 వారాలుగా కూరగాయల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. గతంలో ఇదే సమయంలో టమాటా ధరలు రికార్డు స్థాయిలో పెరిగి రైతులను లక్షాధికారులను చేశాయి. మరోసారి అలాంటి పరిస్థితి వస్తుందా అనిపిస్తోంది ప్రస్తుత ధరలు చూస్తుంటే. కూరగాయల ధరలు రోజురోజుకి పెరిగిపోతుండటంతో సామాన్యుడి రోజు భారంగా గడుస్తోంది. ఇది మన భారతదేశంలో అయితే britain తో పోల్చుకుంటే మన దేశంలో కూరగాయల ధరలు కాస్త బెటరే అనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ కూరగాయల ధరలు ఏకంగా వేలల్లో పలుకుతున్నాయి. అవును, britain లోని భారతీయ స్టోర్స్లో కాకరకాయలు కేజీ 1000 రూపాయలు, బెండకాయలు కేజీ 650 రూపాయలు, 6 ఆల్ఫోన్సో మామిడికాయలు 2400 రూపాయలు పలుకుతున్నాయి. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక వీడియో వైరల్గా మారింది. ఢిల్లీకి చెందిన చావి అగర్వాల్ ప్రస్తుతం లండన్లో నివసిస్తున్నారు. ఇండియన్ స్టోర్స్లో ఉన్న ధరలు చూసి ఆమె ఆశ్చర్యపోయారు. ఒక స్టోర్లో సరుకుల రేట్లు చూపిస్తూ ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోని పోస్ట్ చేశారు. లేస్ మ్యాజిక్ మసాలా ప్యాక్ భారత్లో 20 రూపాయలు ఉంటుందని, కానీ లండన్లో మాత్రం దాని ఖరీదు 95 రూపాయలుగా ఉందని చెప్పారు. పన్నీరు 700 రూపాయలు ఉందన్న ఆమె కూరగాయల ధరలను కూడా వెల్లడించారు. ఈ వీడియో ఆన్లైన్లో చక్కర్లు కొడుతోంది. ఈ ధరలు చూసి నెటిజన్ల మైండ్ బ్లాంక్ అయింది. britain కరెన్సీని మన రూపాయల్లో పోల్చి చూస్తే ధరలు ఎక్కువగానే ఉంటాయని, అయితే రేట్లు మాత్రం కాస్త ఎక్కువనే అభిప్రాయం వ్యక్తమైంది. britain ప్రజలు ద్రవ్యోల్బణంతో ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమే, కానీ ఈ వీడియో కాస్త అతిగా ఉందని ఓ నెటిజన్ స్పందించారు. అక్కడ వ్యాపారం ప్రారంభిస్తే బెటరేమో అని మరికొందరు ఫన్నీగా బదులిచ్చారు. వచ్చే నెలలో britain లో ఎన్నికలు జరగనున్నాయి. జీవన్ వ్యయ సంక్షోభం అక్కడి ప్రజల్ని ఇబ్బంది పెడుతోంది. britain ఆర్థిక వ్యవస్థను గాడిని పెడతామన్న హామీతో గద్దెకెక్కిన రిషి సునక్కు మాంద్యం పరిస్థితులు ఎన్నికల వేళ తలనొప్పిగా మారాయి.